అలా ఎవరిని తండ్రి అంటూ సంబోధించకూడదు, ఫాదర్ అన్నటువంటి కాదు. ఒక ఆధ్యాత్మిక తండ్రి, ఆధ్యాత్మికంగా వారికి ఒక విలువనిచ్చేటువంటి ఒక తండ్రి అంటూ మనం అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నాం.
Thank you very much, Father. ఇప్పుడు లిటర్జీ, నో చప్పట్లు ఇక్కడ. ఇక్కడ లిటర్జీకి వెళ్తారు, ఫాదర్ గారు మాట్లాడతారు. రెండు ఫాదర్.
మొదటి ఇది జ్ఞాన వివాహం గురించి మొదటి ఫాదర్ అడిగారు. బ్లెస్సింగ్ టైంలో, నప్షల్ బ్లెస్సింగ్ టైంలో ఆ ప్రధాన గురువుతో పాటు మిగతా గురువులు చేతులు చాచవచ్చు. కానీ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి చేతులు చాచి ప్రార్థించకూడదు. గురువులు అడుగుతున్నాం కాబట్టి ప్రజలు చాచుతున్నారు. గురువులు అడగకపోతే ఏ ప్రజలు చాచరు. కాబట్టి అదొకటి గుర్తుంచుకుందాం. రెండవది, అదే పెళ్లిలో మనం మొదటి భాగంలో వధూవరుల యొక్క వాగ్దానాలని స్వీకరిస్తున్నాం, సెలబ్రెంట్. అదే గురువు నప్షల్ బ్లెస్సింగ్ కూడా చెప్పాలి, అప్పుడే నువ్వు పెళ్లి చేసినట్టు. సో పెళ్లి ప్రమాణాలు చేయించేటువంటి గురువు మరియు పరలోక జపం తర్వాత ఇచ్చేటువంటి నప్షల్ బ్లెస్సింగ్ ఒకే గురువు, అది షేరింగ్ ఉండకూడదు, అదొకటి. రెండవది, ధూపం గురించి ఎవరు ఏదో అడిగారు, నాకు గుర్తులేదు. సరే, పాడుతూ ఉన్నారు, అది పర్మిషన్ లేదు, అది దానికి అనుమతి లేదు. మనం క్రీస్తు యొక్క శరీరాన్ని పైకెత్తినప్పుడు, పాత్రను పైకెత్తినప్పుడు ఏ పాట పడితే అది పాడుతున్నాం, కానీ అది సైలెంట్ ప్రేయర్. అందుకే మూడు మూడు సార్లు బెల్ కొడతారు, సైలెంట్ ప్రేయర్ అది, అంతవరకే. కానీ పాటలు పాడదు. కొన్ని చోట్ల జీవమునిచ్చిన పరమపిత అని పాడుతున్నారు, ఎత్తిందేమో యేసు ప్రభువుని, కానీ జీవమునిచ్చిన పరమపిత అని పాడుతున్నారు. రెండవది, తర్వాత దీపార్చన, ధూపార్చన, ఎంట్రన్స్ డాన్స్, హారతి గురించి ఒకరు అడిగారు. ఇవి మన ఇండియన్ కస్టంలో వీటికి అనుమతి ఉంది. 1969వ సంవత్సరంలో ఒక 12 నియమాలని మన భారతదేశం కోసం శ్రీసభ ఆమోదించింది. వాటిలో మన భారతీయ సాంప్రదాయం ప్రకారం ధూపార్చన, దీపార్చన, తర్వాత హారతి మరియు ఎంట్రన్స్ డాన్స్ ఉండడానికి అవకాశం ఉంది. హోలీ వాటర్ స్ప్రింక్లింగ్, తీర్థాలు చల్లడం గురించి ఆదివారం మాత్రమే చల్లుతారు, మిగతా అకేషన్స్ లో అవసరం లేదు. ప్రతి ఆదివారం జరిపేటువంటి పూజలో మన యొక్క బాప్తిజాన్ని గుర్తు చేసుకోవడానికి బాప్తిజ పాట పాడేటప్పుడు స్ప్రింక్లింగ్ అనేది జరుగుతుంది. తులిపుల గురించి ఏదో అడిగారు. అది ఈ మధ్య వస్తున్నటువంటి కొత్త ట్రెండ్, దాని గురించి బహుశా పీఠాధిపతులు చెప్తారు. రెండవదిగా సెలబ్రేషన్ టైంలో ఆ చెప్పులు వేసుకోవడం గురించి కూడా బిషప్ జయరావు గారు చెప్తారు. నేను వారిని ముందే అడిగాను అన్నమాట, ఎందుకంటే ఇది ఈ చెప్పులు వేసుకోవడానికి గురించి కూడా ఆ 12 పాయింట్లలో మొదటి పాయింట్ ఉంది. ఇది మన లోకల్ కస్టమ్ ప్రకారం చెప్పులు తీసివేయవచ్చు అని ఉన్నది. తప్పనిసరిగా తీసివేయాలి అన్నటువంటి మాట మాత్రం లేదు. Footwear may be removed, footwear may be removed according to our Indian custom అనేది అది ఉంది.
అయ్యా, షూ అనేది ఒక మాట వినండి. ఎందుకంటే నేను 98లో అమెరికా వెళ్ళాను జనవరిలో. వెముకలు కొరికే చలి, 21 ఇంచెస్ స్నో నేను ఉన్న ప్లేస్లో. అయితే నేను బుద్ధిమంతుడుగా చెప్పులు సాక్రిస్టెడ్ పోయాను. పూజ చేస్తున్నా అంటే మేరీ లాంటి ఒక lady, "Father, shoe, father, shoe." నాకు అర్థం కావట్లా, నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఆమె వెళ్ళి తీసుకొచ్చి నాకు షూ వేయించింది పీట మీద. అమర్యాద అవుతుందంట. తర్వాత it's their culture ప్రకారంగా ఉండాలా, తర్వాత క్లైమేట్ ప్రకారంగా. ఇక మన కల్చర్కి వచ్చినప్పుడు ఎవరు చెప్పారు, ఆయన మంచి మాట ఎత్తాడు. మనం కూడా గురువులారా స్లిప్పర్స్ వేసుకొని, క్యాన్వాస్ షూ వేసుకొని కాకుండా డీసెంట్ షూ వేసుకొని పోవడంలో తప్పు లేదు. నంబర్ 2, అక్కడ ఇక్కడ తిరుగుతున్నట్టుగా ఉన్న చెప్పులతో అంటే పీట మీద పోవడం కూడా మంచిది కాదు. The sanctity, the sanity of that celebration should be maintained. And also మీరు కూడా ఈ బిషప్ ఎందుకు షూ వేసుకున్నాడంటే నాకు వేసుకునే అలవాటు ఉంది, కానీ నా షూ కొత్తవి, ఆ టైం అక్కడ పోతాయి. తర్వాత మనము షూల గురించి ఆలోచిస్తూ చెప్పుల గురించి ఆలోచిస్తే భక్తి ఎక్కడ పోతుందో నాకు తెలియదు. కానీ గుడ్ థింగ్, కల్చర్ ప్రకారం మనం వెళ్ళాలి, ఓకేనా? బట్ నేను కూడా గురువులకి, బిషప్కి నాకు నేను చెప్పుకుంటున్నాను, స్లిప్పర్ చేసుకొని పూజ చేయకుండా ఒక డీసెంట్. ఏమంటావు కిషోర్?